ఎవరైతే రోజు పొద్దు పొద్దుగల లేస లేసనే పేస్ట్ పెట్టుకొని బురుసుతో గటనే బొగ్గుతో పళ్ళు తోముకునే వాళ్ళకే అన్న వీడియో. ముఖ్యంగా బొగ్గు పెట్టుకొని పళ్ళు తోముకునే వాళ్ళకైతే క్యాన్సర్ కారణమయ్యే ఎంజైమ్లు ఉత్పత్తి అవుతున్నాయట. ఇక పేస్టులు పూసుకునేటోళ్ళు ఇప్పుడు వచ్చే పేస్టులన్నీ కెమికల్స్ తో నిండి ఉంటున్నాయి, కొంచెం జాగ్రత్త. మరి మా పల్లెటూళ్ళలో అయితే నేనైతే పొద్దున్నే లేచి వేప చెట్టు కోసం లెంకుతా. ఎందుకంటే వేప పుల్లతో నోరు శుభ్రం చేసుకుంటే మన శరీరంలోకి దాని రసం ఇంత పోయినా సరే మనుషులకు ఎటువంటి హాని జరగదు. ప్రస్తుతం జనరేషన్ లో సిటీలో ఈ వేప చెట్లు ఉన్నాయో లేవో గానీ మా ఊర్లలో మాత్రం ఈ వేప చెట్లు బోలెడు ఉంటాయి. ఇక ఇలా మా పొలం కాడికి పొద్దు పొద్దుగాలనే కేజీలు వస్తుందంటే ఇక అటే పోయేసి ఒక లేతగా ఉన్న వేప పుల్ల నిరుచుకొని కసబిస నమిలి టూత్ బ్రష్ లా వేసుకొని ఇట్లా పళ్ళను తోముకోవచ్చు. ఇది మొదటిసారి వాడినప్పుడు జర చేదుగా ఉన్నప్పటికీ కూడా తినగ తినగా వేము తీయనుండు అనే సామెత మీకు గుర్తే ఉండే ఉంటది. ఇంకా వేప పుల్లనే కాకుండా కానుగ పుల్లను కూడా వాడచ్చట. ఇది ఒగరుగా ఉంటది కానీ వేప పుల్ల చేదుగా ఉన్నప్పటికీ కూడా ఇది యాంటీబయోటిక్ గా పనిచేసి నోటి దుర్వాసన వంటి తగ్గిస్తుంది. ఇంకా చెప్పాలంటే ఈ కానుగ పుల్లతో ఇంకా వేప పుల్లతో పళ్ళు తోముకున్నట్లయితే మన నోటిలో ఉన్న నోటి పొక్కుల్ని కూడా తగ్గించుకోవచ్చు. కనీసం నెలలో 2 రోజులకు ఒక్కసారైనా ఈ పుల్లతో పళ్ళు తోముకోవడం మంచిదని నేను అంటాను. మరి ఎంతమంది ఈ వేప పుల్లని వాడుతున్నారో కామెంట్ చేయర్రి.